స్వాగతం అండి. పూర్వజన్మ సుకృతమే సింహరాశి వారిది. వీరి దశ తిరగబోతోంది. ఒకేసారి మూడు గ్రహాల కలయికతో శుక్రాదిత్య యోగము, గజలక్ష్మి రాజయోగం ఏర్పడనున్నాయి. దీనితో వీరు ఊహించని రీతిలో ధనలాభాన్ని పొందబోతున్నారు. ఇక వీరికి జీవితంలో తిరిగే లేదు. కటిక దరిద్రం అనుభవించే వారు కూడా అపర కోటీశ్వరులుగా మారతారు. అన్నింటా విజయాన్ని పొందుతారు. అయితే ఒకేసారి మూడు గ్రహాల కలయిక ఏ విధంగా జరగబోతోంది? ఈ మూడు గ్రహాల కలయిక ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతోంది? అసలు శుక్రాదిత్య యోగము, గజలక్ష్మి రాజయోగము అంటే ఏమిటి? ఈ యోగాలు ఈ రాశి వారి జీవితంలో ధనలాభాన్ని ఏ విధంగా తీసుకురాబోతున్నాయి? అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి స్థానాలు మార్చుకుంటాయి. కొన్నిసార్లు ఒకే రాశిలో లేదా 2, 3 గ్రహాల కలయిక జరుగుతుంది. దీనివల్ల అనేక యోగాలు ఏర్పడతాయి. ఈ విధంగా మే 14న సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. అదే సమయంలో శుక్రుడు కూడా మే 19న వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా సింహరాశిలో సూర్యుడు, గురు, శుక్ర గ్రహాల కలయిక జరగబోతోంది. ఈ మూడు గ్రహాల కలయిక చాలా అద్భుతమైనది. ఈ మూడు గ్రహాల అద్భుతమైన కలయికతో శుక్రాదిత్య యోగం, గజలక్ష్మి రాజయోగం ఏర్పడనున్నాయి. ఈ యోగాలు ఏర్పడడంతో ఈ రాశి వారికి అదృష్టం సొంతం కాబోతోంది. ఊహించని రీతిలో ధనలాభాన్ని పొందుతారు. ఎవరి జాతకంలో అయితే శుక్రాదిత్య యోగం, గజలక్ష్మి రాజయోగం ఏర్పడతాయో వారికి కీర్తి, సంపద, ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి. ముఖ్యంగా ఈ యోగాలు ఏర్పడడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు అన్నింటి నుండి కూడా ఉపశమనం పొందుతారు. అటువంటి ఈ యోగాలు ఒకేసారి ఈ రాశి వారు పొందడంతో వీరి జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. సూర్యుడు, శుక్రుడు ఒకేసారి కలవడంతో శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. ఇదే సమయంలో గురుగ్రహం కూడా ఈ గ్రహాలతో కలవడంతో గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ రెండు యోగాలు ఒకేసారి ఏర్పడడంతో వీరి ఇంట ధనం ప్రవాహంలా రానుంది. ఇక వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు ఏ పనులైతే వాయిదా పడుతూ వస్తున్నాయో ఆ పనులన్నీ కూడా ఈ యోగాలు ఏర్పడడంతో సకాలంలో పూర్తవుతాయి. అలాగే మీరు గతంలో కొన్నటువంటి స్థలాల విషయంలోనూ, ఇంటి విషయంలోనూ ఏవైనా తగాదాలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తీరనున్నాయి. ఈ గ్రహాల కలయికతో ఈ రాశి వారు ఈ సమయంలో అకస్మాత్తుగా ఊహించని రీతిలో ధనలాభాలు పొందే అవకాశం ఉంది. చెప్పాలంటే వ్యాపార పరంగా కావచ్చు, స్థిరాస్తుల ద్వారా కావచ్చు, ఇలా ఏదో ఒక విషయంలో ఈ రాశి వారు ఈ సమయంలో అధిక మొత్తంలో ధనాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు కేసులు, న్యాయపరమైన విషయాల్లో వీరికి అనుకూలంగా తీర్పులు రానున్నాయి. ఈ రాశి వారు ఎవరైతే గతంలో ఇతరుల వద్ద రుణాలు చేసి మాటలను, నిందలను పడ్డారో వాటన్నింటికీ సమాధానం చెప్పే అవకాశం రానుంది. వీరు గతంలో చేసిన రుణాలన్నీ తీరిపోనున్నాయి. ఈ ప్రత్యేక యోగాలు ఏర్పడడం వల్ల వీరికి సంపదకు లోటు ఉండదు.
ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. జీవితంలో సంతోషం, ఆనందం రెట్టింపవుతాయి. ముఖ్యంగా అడ్డంకులన్నీ కూడా సులభంగా తొలగించబడతాయి. అలాగే చేపట్టిన ప్రతి పని కూడా సులభంగా పూర్తవుతుంది. సమాజంలో హోదా, కీర్తి కూడా పెరుగుతుంది. ఏ పని చేసినా ఆర్థికంగా మంచి ప్రయోజనాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ మూడు ప్రత్యేక గ్రహాల కలయికతో వీరు అనేక ప్రయోజనాలని పొందబోతున్నారు. కుటుంబ జీవితంలోని సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతున్నాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడబోతోంది. అలాగే సంతానం నుంచి శుభవార్త వింటారు. కుటుంబ సభ్యులతో కలిసి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శనం, తీర్థయాత్రలు వంటివి చేస్తారు. ముఖ్యంగా బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. అయితే ఈ సమయంలో మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనేవి ఈ సమయంలో సఫలం కానున్నాయి. ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడానికి ఈ సమయం అనువుగా ఉంది. అలాగే ఎవరైతే ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తూ విసిగిపోయి ఉన్నారో వారందరికీ ఈ సమయం అనువుగా మారింది. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. అంతేకాకుండా మీరు ఆశించినటువంటి వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి జీవితం అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. ముఖ్యంగా గతంలో జీవిత భాగస్వామికి వీరికి ఏదైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే జీవిత భాగస్వామి అన్ని విధాలా వీరికి తోడుగా ఉంటుంది. ఆర్థికంగా మంచి మద్దతుని ఇస్తుంది. అలాగే ఎవరైతే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఎన్నడూ చూడని స్థిర సంపదలని పొందగలుగుతారు. వీరికి వ్యాపార పరంగా కావచ్చు, స్థిరాస్తుల ద్వారా కావచ్చు, జీవిత భాగస్వామి ద్వారా కావచ్చు, ఏదో ఒక విధంగా జీవితంలో అకస్మాత్తుగా ఊహించని రీతిలో ధనాన్ని లాభంగా పొందనున్నారు. అలాగే వీరికి గతంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ సమయంలో వీరు కొత్త ఇళ్లను, స్థలాలను కూడా కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే బంగారు ఆభరణాలను కొనే అవకాశం కూడా ఉంది. ధన ప్రవాహం అధికంగా ఉంది. కాబట్టి ఈ రాశి వారు భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఎదురయ్యే ఆర్థిక సమస్యల నుండి, ఇబ్బందుల నుండి తప్పించుకోవచ్చు. అయితే ఈ సమయంలో వీరు ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే జలుబు, జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు వంటివి తరచుగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా అనవసరమైనటువంటి ఆందోళనలను, ఒత్తిళ్లను తగ్గించుకోవడానికి వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయాలి. ఎప్పుడూ ఆహార నియమాలను పాటిస్తూ పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ఈ సమయంలో వీరు వృత్తిపరంగా అనుకూల మార్పులను పొందబోతున్నారు. చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహంగా ఉండనుంది. ఆదాయ మార్గాలు పెరగనున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగపరంగా ఆశించిన ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందనున్నారు. ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించనున్నాయి. ఉద్యోగస్తులు వారి పై అధికారుల నుంచి, అలాగే వారు ఉద్యోగం చేసే సంస్థ నుంచి ప్రశంసలు పొందనున్నారు. అలాగే ఉద్యోగపరంగా సహ ఉద్యోగుల యొక్క సహకారం లభించనుంది. ఇప్పటి వరకు ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఉద్యోగపరంగా ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఊహించని మొత్తంలో అధికంగా ధనలాభాన్ని పొందనున్నారు.
పెట్టుబడులు పెట్టాలన్నా, నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్నా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. అయితే అధిక పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. వ్యాపారంలో ఊహించని రీతిలో లాభాలు రావడంతో వ్యాపార పరంగా ఇప్పటి వరకు చేసినటువంటి రుణాలన్నీ తీరనున్నాయి. ముఖ్యంగా విదేశాల్లో వ్యాపార విస్తరణకు, అభివృద్ధికి చేసే ప్రయత్నాలు ఫలించనున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ అవకాశాల కోసం విదేశాల్లో ప్రయత్నాలు చేస్తున్నారో, అలాగే విదేశాల్లో ఉద్యోగం చేస్తూ అక్కడే నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు కూడా ఫలించనున్నాయి. ఈ రాశి వారికి విద్యాపరంగా అనుకూల ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు అనుకున్న ఫలితాలని పొందనున్నారు. ఈ సమయంలో వీరికి సాంకేతిక విద్య, వృత్తి విద్య వంటి వాటిపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్యాపరంగా అనేక పోటీల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. అలాగే రాజకీయ నాయకులకు వృత్తిపరంగా ఎదుగుదల అనేది బాగా కనిపిస్తుంది. రాజకీయ పరంగా ఉన్నత పదవులను పొందుతారు. అలాగే వైద్య రంగంలో ఉన్నవారు కీర్తి ప్రతిష్టలను, పేరు ప్రఖ్యాతలను అలాగే పొందుతారు. క్రీడాకారులు, కళాకారులు కూడా మంచి గుర్తింపుని, ఎన్నో అవకాశాలను కూడా పొందుతారు. సింహరాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ప్రతినిత్యం శివారాధన చేయాలి. శని త్రయోదశి రోజున నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. శుక్రవారం అమ్మవారికి పసుపు కుంకుమలను, గాజులను, నూతన వస్త్రాలను సమర్పించడం ద్వారా మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతినిత్యం అమ్మవారి నామాన్ని జపించడం ద్వారా మీ జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలని పొందగలుగుతారు. ఈ రాశి వారు గ్రహ దోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే సోమవారం రోజున శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, తేనె కలిపి అభిషేకం చేయించుకొని సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి. వీలైతే మంగళవారం నియమం పాటించడం మంచిది. గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించాలి. కాలభైరవ స్వామికి అమావాస్య అష్టమి తిథుల్లో అభిషేకాన్ని చేయించుకొని కాలభైరవ అష్టకాన్ని పఠించాలి. వీలైనప్పుడల్లా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ సామాజిక కార్యక్రమాల్లోనూ పాల్గొనాలి. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. సో చూశారు కదండి, ఒకేసారి మూడు గ్రహాల కలయికతో ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అసలు శుక్రాదిత్య యోగము, గజలక్ష్మి రాజయోగం అంటే ఏమిటి, ఈ యోగాలు ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురానున్నాయి, వీరి జీవితంలో జరగబోతున్న అద్భుతాలు ఏమిటి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.